Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you? And I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలను సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్కి మీ మౌనం ఎలా అనిపిస్తుంది, ఈ సైలెన్స్ వల్ల తనలో ఏమైనా మార్పులు వచ్చాయా, ఈ వీడియోలో చూడండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే రిప్రజెంటేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్ సబ్స్క్రైబ్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్లిట్ చేసాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Page of Swords, Two of Pentacle, Seven of Pentacle, Ace of Wands, Knight of Cups, fifth card, sixth ఏమో టూ ఆఫ్ కప్స్, సెవెంత్దేమో ఫైవ్ ఆఫ్ సోర్స్, ఎయిత్దేమో 7 of Cups అండి. Eighth card 7 of Cups, నైన్త్దేమో seven of swords, టెన్త్దేమో Knight of Swords. Knight of Cups వచ్చింది, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ మౌనం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకైతే అర్థం కావడం లేదు. ఇన్ఫర్మేషన్స్ ఏమైనా వచ్చినా కూడా తనకి మీ గురించి పూర్తిగా క్లారిటీగా అయితే రావడం లేదు. ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్లో ఈ సైలెన్స్ అనేది వారైతే భరించలేకనే పోతూ ఉన్నారు. వారికి కూడా ఇబ్బందిగానే అనిపిస్తుంది. మీరు గతంలో చాలా చేజ్ చేసేవారు. తన వెనకాల మీకు ఎన్నిసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేసినా కానీ మీరు మళ్ళీ తనని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరైతే అలాగా లేరు.
మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. తనని పట్టించుకోవడం లేదు. మీ మౌనం అనేది వారిని కొంచెం కిల్లింగ్ అనేది చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. అంటే వారిని ఫర్దర్ స్టెప్ అనేది తీసుకొని ఇవ్వడం లేదు, జగులు చేస్తూ ఉన్నారనమాట. అంటే మీరు తనకి క్లారిటీ అంటే తను మీతో ఎలా బిహేవ్ చేసేవారంటే గతంలో చాలా ఫ్లర్టీ బిహేవియర్ తోటి అబ్యూజ్ మాటలు అనడము, మీరు తన లైఫ్లోకి మీకు అసలు మీకు స్టెబిలిటీ అనేది ఇవ్వలేదు తను. అసలు మిమ్మల్ని తన లైఫ్లో ఉండనిస్తారా లేదంటే రిమూవ్ చేస్తారా మీకు అర్థం కాని స్టేజ్ అనమాట. అలాంటి డైలమా స్టేజ్లో మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీకు వారికి అయితే ఇద్దరికి సపరేషన్లో ఉండి మీరైతే ఎగ్జాక్ట్లీగా 2.5 ఇయర్స్ అయితే అవుతుందండి. కానీ మీ పర్సన్ తోటి మీరు ట్రావెలింగ్ చేయబట్టి మాత్రం ఒక 6 ఇయర్స్ పీరియడ్ అయితే అవుతుంది. అంటే తనతోటి మేబీ మ్యారేజే కావచ్చు మీకు, లేదా మీరు ఒక లివింగ్ రిలేషన్లోనే ఉండొచ్చు. కానీ 6 ఇయర్స్ అయితే ట్రావెల్ చేశారు. మీకు సపరేషన్ వచ్చేసి మాత్రం ఈ 2.5 ఇయర్స్ పీరియడ్ అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో మీరు గతంలో మీ పర్సన్ మీకు ఎప్పుడు కూడా on and off situations create చేసిన, మేబీ మీ యొక్క కిడ్స్ కోసం మీరు బ్యాక్ స్టెప్ వేసి తనతోటి అడ్జస్ట్మెంట్ అయి ఉండేవాళ్ళు. తనకి చాలా అవకాశం ఇచ్చారండి మీరు తను మారడానికి. తను ఎప్పుడు యూటిలైజ్ చేసుకొని మళ్ళీ మా పర్సను, మా యొక్క ఫ్యామిలీ, లేదంటే మీ యొక్క రిలేషన్కి తను వాల్యూ అనేది ఇచ్చేసి మీకు ఒక సపోర్ట్ లాగా ఉంటాడని మీరు ఎంతో ట్రై చేశారు. బట్ తను అవన్నీ కూడా మిస్యూజ్ చేసుకుంటూ ఎప్పుడు ఇతర పర్సన్ లైఫ్లోకి, అంటే ఇతరుల లైఫ్లోకి, మీ లైఫ్లోకి on and off, on and off లాగా జగిల్ చేసుకుంటూ నాటకాలు ఆడుకుంటూ వింత వింత చేష్టలన్నీ చేసే పర్సన్ అండి. మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పర్సన్. దాన్ని మీరు భరించలేకపోయారు. భరించలేకుండా ఉండేసి మిమ్మల్ని ఇబ్బందులు కూడా పెట్టారండి. వారు చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఫైనాన్షియల్గా మీకు ఎలాంటి సపోర్ట్ అనేది లేదు. మీరేమో మంచి ఫ్యూచర్ అనేది ఎక్స్పెక్ట్ చేశారంటే బ్రైట్గా ఉండాలి ఫ్యూచరు. మీరు ఎప్పుడు 24/7 మీ యొక్క పర్సన్ కోసమే థింక్ చేసేవారండి. తను తప్ప మీకు ఇంకొక వేరే ప్రపంచం లేదు అనేలాగు మీరు ఉండేవాళ్ళు. మీరేమో అతనికి ఒక ఆప్షన్ అన్నమాట. అలా ఉండడం వల్ల మీరు ఎలా ఫిక్స్ అయిపోయారంటే మీకు చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నవి, మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి. బట్ మీరు అవన్నీ రిజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు అంతలా ప్రేమించారు, అంతలా తనతోటే మీరు జీవితం అనేది ఊహించుకున్నారు, తను తప్ప ఇంకొక ప్రపంచం లేదు అనేలాగా. బట్ తను మిమ్మల్ని, మీ ప్రేమని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని, అడ్వాంటేజ్గా తీసుకొని, మీరు ఉంటే ఉండండి లేదంటే మీ లైఫ్ మీది అనేలాగా చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని అయితే మీ పర్సన్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. అలా వారు చేసిన దానికి మీరు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు.
మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్ కూడా చాలా విధాలుగా ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేటివి వచ్చాయి. అవి మీకు కూడా తెలుసు. బట్ మీరు తనని ఇక పట్టించుకోదలుచుకోలేదన్నమాట. అంటే మీకు చేసిన నమ్మక ద్రోహానికి ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, నేను ఉన్నప్పుడే నాకు ప్రయారిటీ ఇవ్వలేదు, ఇప్పుడు తను ఎలాంటి స్టేజ్కి వెళ్ళిపోతే నాకేంటి అనేలాగా మీరు ఒక తన పైన ఒక క్లారిఫికేషన్కు వచ్చేసి మీరైతే ఉన్నారండి. తనకిప్పుడు మీ పైన చాలా లవ్ అనేది ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. మిమ్మల్ని ఆ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నాడు. ఆ పర్సన్ ఇంటిమసీ రిలేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు మేబీ ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు మీ పర్సన్, మీరు ఏదైనా ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే మిమ్మల్ని తనైతే చూస్తూ ఉన్నారండి, స్పై చేస్తూ ఉన్నారు. మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ యొక్క విధానం కానీ, మీరు ఇంకెవరితోటైనా మాట్లాడుతూ ఉన్నారా అని కూడా మీ పర్సన్ అయితే ఇతరులను అడిగి అయితే తెలుసుకుంటూ ఉన్నారు. తనైతే మీ లైఫ్లోకి వచ్చే అంత నిలుచొని నాదే తప్పు అని ఒప్పుకునే అంత ధైర్యం అయితే తనకి లేదు. తను చాలా పిరికి పర్సన్ అండి, అంత స్ట్రెంగ్త్ అయితే లేదు. తన యొక్క రాక్షస క్రీడల వల్లనే మీరు మంచి లైఫ్ అనేది డిస్టర్బ్ అనేది చేసుకొని వారి లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీ యొక్క పర్సనే ఆ థర్డ్ పార్టీకి ప్రపోజల్ చేయడం, వాళ్ళని ఇన్వైట్ చేయడం, మంచిగా ఉన్న మీ ఇద్దరి రిలేషన్ అనేది బ్రేకప్ అనేది చేసేసారు తన యొక్క కోరికల వల్ల. అలా చేయడం, వారిని భరించడం మీకు ఇబ్బందిగా అయిపోయిందనమాట. అంటే మీరు భరించే అన్ని రోజులు భరించారు. ఒక పిల్లిని కూడా ఒక రూమ్లో వేసి కొడితే అది పులి అవుతుంది అంటారు కదా, అలాగా మీరు అయిపోయారు. మిమ్మల్ని మీ పరిస్థితులన్నిటినీ తను తట్టుకునేలాగా మాడిఫై చేస్తున్నానని ఆ పర్సన్ అనుకున్నారు. బట్ మీరు వాటన్నింటిపైన ఒక రివల్యూషన్, ఒక మీ లోపల ఒక రివల్యూషన్ అనేది వచ్చేసింది. విప్లవ భావాలు అనేటివి వచ్చేసినాయి. నేను ఏ తప్పు చేయలేదు, నువ్వు ఇలా చేయడం తప్పు, నన్ను ఒక్కరోజు కష్టపెట్టావు, 2 రోజులు కష్టపెట్టావు, ఇలా నేను లైఫ్ లాంగ్ నీతోటి ఎలా ట్రావెల్ చేయాలి, నువ్వు నాకు ఎక్కడ సెక్యూరిటీ లైఫ్ అనేది ఇస్తున్నావు, నాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేస్తున్నావు అనేసి మీ పర్సన్ మీరు నిలదీయడం అయితే జరిగింది. ఆ మూమెంట్లో మీ ఇద్దరి మధ్యలో పెద్ద టవర్ మూమెంట్ అనేది ఏర్పడడం, ఇద్దరికి చాలా పెద్ద గొడవ ఏర్పడడం, దానివల్ల మీ పర్సన్ తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం, మీరు ఉండగానే తను ఆల్రెడీ తనకు ఇంకొక లైఫ్ అనేది ఉంది. అలాంటి సిచ్యువేషన్లో నాకు పూర్తిగా థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అనేసేలాగా మీ పర్సన్ తెగించి చెప్పారు. అది మీరు తట్టుకోలేకపోయారనమాట.
ఏంటి నేను ఏం తప్పు మిస్టేక్స్ ఏం చేయలే కదా, అంటే తను ఒక పర్సన్ని ఎలా ఇన్వైట్ చేస్తారు నేను ఉండగా, నాకు వాల్యూ లేదా, నేనేం మిస్టేక్ చేశాను, నేను తనకి ఏం తక్కువ చేశాను, నేను చాలా బాగా చూసుకున్నాను, తను పెట్టిన టార్చర్ అంతా అనుభవించాను, నేను తన పైన ఫిజికల్గా లేదా ఫైనాన్షియల్గా అన్నీ కూడా ఇన్వెస్ట్ చేశాను, తనకి ఇంకా ఏం తక్కువైందని నాకు ఇంత హార్ట్ బ్రేక్ చేశారు ఈ పర్సను అని మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకుంటూ, లేదంటే మీ యొక్క పెద్దలను కన్సల్ట్ అయ్యి మీరు తనకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. బట్ తనలో ఎలాంటి మార్పులు అయితే రాలేదు. అది ప్రతీది కూడా తను తప్పు చేయడం, మీ పైన నెట్టేయడం, మీది మిస్టేక్స్ లేకున్నా కానీ మీరే తప్పు చేశారనడం, ఇలా అంటే తనని తాను కాపాడుకోవడానికి మిమ్మల్ని ఒక రెడ్ జోన్లోకి నెట్టడం, తనేమో ఒక గ్రీన్ జోన్లో ఉండడం, అలా మంచిగా తన సేఫ్ జోన్ చూసుకోవడం, ఇలా చేస్తూ మీతోటి మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ఇవన్నీ ప్లే చేశారు. తన వింత చేష్టల వల్ల మీరు విసిగిపోయి అంటే వెక్స్ అయిపోయారనమాట. ఇక ఈ లైఫ్ లేకున్నా మంచిదే, నేను నా లైఫ్లో నేను సింగిల్గానైనా అది జీవిస్తాను, కానీ ఈ పర్సన్ నాకు వద్దు అనేలాగా మీరు తయారయ్యారనమాట. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనని థర్డ్ పార్టీ కూడా ఎంటర్టైన్మెంట్ చేసిందనమాట. అంటే మీరు పక్కకు తప్పుకునేంత వరకు మీ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీ నేనే లైఫ్ నీకు, నేనే జీవితము, నేను లేనా వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వు అనేలాగా థర్డ్ పార్టీ కూడా క్రియేట్ చేసిందనమాట. వారి యొక్క సపోర్ట్ తోటి మీ పర్సన్ కూడా మీరు తన లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేలాగా చేసేసి మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీరు ఏమైపోతారు మరి, ఇలా వదిలేయడము రైటా రాంగా, నేను ఇప్పటికిప్పుడు ఈ పర్సన్ యొక్క ఎమోషన్స్ తోటి నేను ఆడుకుంటున్నాను అని ఏమాత్రం కూడా మీ పర్సన్ ఆలోచించలేదండి. తన యొక్క గ్రోత్ చూసుకొని మిమ్మల్ని నట్టేట నడి సముద్రంలో వదిలి వెళ్ళారు. అంటే మిమ్మల్ని అటు రాకుండా ఇటు వెళ్ళకుండా, అంటే మీకు ఎలా అంటే ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి. ఒకవేళ మీది మ్యారేజ్ బంధం అయిందనుకోండి, మీరు కనుక ఫీమేల్ వర్షన్ అయితే మిమ్మల్ని పుట్టింటి వాళ్ళు ఇన్వైట్ చేయరు, అత్తింట్లో ఉండనివ్వరు, ఇలాంటి పరిస్థితులు. అదే జెంట్స్ అనుకోండి, మీరుండగా మీ పర్సన్ తోటి ఇంకొకరు ప్యాచప్ అయి ఉంటే ఆ బాధ వర్ణనాతీతం. ఏంటి నేనే తప్పు చేశాను, నేను నా పర్సన్ని చాలా బాగానే చూశాను కదా, తనకి అన్నీ ప్రొవైడ్ చేశాను అనేలాగు మీరు అన్ని సెక్యూరిటీ లైఫ్ ఇవ్వడమే నేను చేసిన తప్ప, మితిమీరిన ఫ్రీడమ్ ఇవ్వడమే నా తప్ప అనేలాగు మీరు ఫీల్ అవుతూ మీరు ఎన్నో స్లీప్లెస్ నైట్స్ అయితే వ్యూవర్స్ అయితే గడిపారని మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. తనైనా ఇప్పుడు మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ మిమ్మల్ని చాలా హిడెన్గా మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీరేమో సైలెన్స్గా ఉంటూ ఉన్నారండి, తనని పట్టించుకోవడం లేదు. ఎందుకు అనంటే మీకు దగ్గరగా ఉన్నప్పుడే తను ఎన్ని చుక్కలు చూపెట్టాలో అన్ని చూపెట్టారు.
చూపెట్టేసి మీ మానాన్న మిమ్మల్ని వదిలేసి తన జీవితం తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. అందువల్ల మీరు తన గురించి కానీ తన ఫీలింగ్స్ గురించి కానీ మీరు ఎలాంటి ఎమోషన్స్గా మీరైతే ఫీల్ కావడం లేదు, ఎఫర్ట్స్ కూడా పెట్టడం లేదు, మీరు వదిలేశారు. తను మిమ్మల్ని ఎప్పుడూ సాక్రిఫై చేశారు, ఆ సంగతి మీకు అర్థమైంది కాబట్టి మీరు తనని పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరైతే సోలోగా ఉంటున్నారండి, ఉంటున్నారు. తనేమో మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారండి మీ పర్సను. మీకు ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్స్ కూడా అన్నీ ఎండ్ అవుతున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఎండ్ అయితే అవుతుందండి, ఎండ్ అవుతుంది. మీ పర్సన్ మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు ఆ పర్సన్. అంటే మీతోటి కొత్తగా రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనుకునేలాగా అనుకుంటూ ఉన్నారు. కొందరికేమో మీ పర్సన్ అంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అనే వాళ్ళు కూడా రాబోతూ ఉన్నారండి. ఆ న్యూ పర్సన్ వల్ల కూడా మీ లైఫ్ అయితే టర్న్ అవుతుంది. మీరు పూర్తిగా డివోర్స్ పర్సన్ అయితే మీకు వేరే పర్సన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మీ లైఫ్లోకి. దానివల్ల కూడా మీ లైఫ్ అనేది బెటర్గా అయితే మారుతుంది. కొందరికేమో వారిని హోల్డ్లో పెట్టిన పర్సన్స్ ఉంటారు కదా, మళ్ళీ ఆ పర్సన్సే వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉన్నవి. మీ మీ లైఫ్లోకి అయితే త్వరలో అయితే ఒక పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. వారి వల్ల కూడా మీ జీవితంలో చేంజెస్ అయితే మీరు చూస్తారు. మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది. అంటే మేము ఇదివరకే ఒక దెబ్బ, ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాం. మళ్ళీ మా లైఫ్లోకి ఎవరో వచ్చేసి మాకు వాళ్ళకి ఒకవేళ మేము వాళ్ళకి కనెక్ట్ అయి ఉంటే మా రిలేషన్లో ఏదైనా హార్మోని ఉంటుందా, మమ్మల్ని వాళ్ళు బాగా ట్రీట్ చేస్తారా, వాళ్ళకి మేము ఒక ఆప్షన్ లాగా అయిపోతామా అనుకునే వాళ్ళు, థింకింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ మీ రిలేషన్ అయితే బాగానే ఉంటుంది. మీ లైఫ్లోకి ఇంకొక అదర్ పర్సన్ కూడా వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉన్నవి. కానీ మీరు మీ యొక్క పర్సన్ తోటి రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ చేసుకుంటేనే మీకు ఇంకొక పర్సన్ వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉన్నావండి. మీ రిలేషన్ అనేది ఇలాగే కంటిన్యూ అయితే ఓల్డ్ పర్సనే వస్తారు. మీ యొక్క పర్సన్ తోటి మీ రిలేషన్ అనేది బ్రేకప్ అయితే ఇంకొక పర్సన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నవి. త్వరలో రాబోతారు. వారు మీకోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తారండి. మీకు చాలా డెడికేటెడ్గా కూడా ఉంటారు ఈ పర్సన్. ఆ పర్సన్ రాగానే మీ లైఫ్లోకి అయితే సెలబ్రేషను, మీరు ఎప్పుడూ చూడని సంపద కానీ ఒక న్యూ లైఫ్ అంటే ఏమేం లగ్జరీ లైఫ్ అనేది కోరుకుంటారో అవన్నీ కూడా మీ లైఫ్లోకి అయితే వస్తాయి. అప్పుడు మీరు ఎలా మారిపోతారు అని అంటే మీ యొక్క ఓల్డ్ పర్సన్ అంటే మీ పాస్ట్ పర్సన్ ఎలా బిహేవ్ చేసేవారో చాలా కన్నింగా మీరు అలాగైతే బిహేవ్ చేయబోతూ ఉన్నారండి. మీ మీ ప్రవర్తనలో మీకు మార్పులు అనేటివి వస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే మీరు దెబ్బతిన్నారు కాబట్టి అంత ఈజీగా అయితే ఎవరిని నమ్మరు. మీరు చాలా సెల్ఫిష్గా అయితే తయారు కాబోతూ ఉన్నారు. దానివల్ల మీకు ఏదైనా నష్టం జరుగుతుంది అని మీకు ఆలోచనలు అయితే రావచ్చు. దానివల్ల ఒక 20% అయితే నష్టాలు ఉంటాయి. మిగతావి మొత్తం 80% మీకైతే లాభాలే ఉంటాయండి. ఎందుకు అనంటే మీ యొక్క ఇన్నోసెన్సీ, మీ యొక్క జెన్యూనిటీ వల్లనే మీరు ఇప్పటి వరకు అన్నీ మోసపోవడం, కోల్పోవడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు అలా ఉండదలుచుకోలేదు. మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా తెలివిగా బీ ప్రాక్టికల్గా ఉంటూ ఉన్నారు. మరి మాకు ఎందుకు ఇంత సెల్ఫిష్నెస్ అవసరమా అని మీరు అనుకోవచ్చు. మీరు ఇప్పుడు ఏంటంటే మీరు రియలైజ్ అవుతారండి. రియలైజ్ అవ్వడం, చాలా అకేషన్స్కి గిట్లా వెళ్ళడం, వాళ్ళు అక్కడ మనుషులు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ యొక్క ట్రూ కలర్స్, ఏ మనిషి ఏ మనిషిని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అన్నమాట. మీరు సమ్ పీపుల్ యొక్క మెంటాలిటీ అనేది చూస్తారన్నమాట. చూసేసరికి ఓహో ఇలా ఉండొద్దు, ఇలా ఉండాలా అనేలాగు మీరు ప్రవర్తిస్తారు. మీరు డబ్బు కూడా చాలా సంపాదించబోతూ ఉన్నారండి ఫ్యూచర్లో. మీరు ఇన్వెస్ట్లు అనేది చేస్తారు. ఫైనాన్షియల్గా మీ గ్రోత్ అనేది బాగుంటుంది. మీరు ఏ ఏ వర్క్ చేసినా దాంట్లో మీరైతే సక్సెస్ అనేది అయితే సాధిస్తారు. మీరు ఎలా ఉంటారంటే ఒక రాజ్యంలో ఒక రాజుకు, ఒక కింగుకు, ఒక క్వీన్కు ఎలాంటి లక్షణాలు, ఎలాంటి క్వాలిటీస్ అయితే ఉంటాయో అలాగుంటారు. అంటే వాళ్ళది పరిపాలన ఉంటుంది, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళు అన్ని విధాలుగా ఎమోషన్స్ అనేటివి చూపిస్తారు. మీరు కూడా అలా మారుతారు. అంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు. ఎమోషన్స్ అనేటివి వాళ్ళ యొక్క ఫ్యామిలీ వరకే ఉంటాయి. ఇప్పుడు మీరు కూడా అలాగే మారబోతూ ఉన్నారండి. వ్యూవర్స్ కూడా బీ ప్రాక్టికల్గా అయితే మీరు మారబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి మిమ్మల్ని చూసిన, అంటే మిమ్మల్ని హేళనగా చేసిన వాళ్ళకి కూడా మీరు సమాధానాలు అయితే చెప్పబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి మీరు ఏవేవైతే కోల్పోయారో అవన్నీ కూడా రికవరీ అయితే అవుతాయి. మీరు మీ ఓల్డ్ పర్సన్ తోటి మీరు రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే న్యూ పర్సన్ వస్తారు. లేదంటే ఈ పర్సన్ వచ్చినా కూడా మీ లైఫ్ అయితే టర్న్ అవుతుంది. ఎందుకంటే తను కూడా ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళేసి చాలా ఒడిదుడుకులు అనేటివి చూడడం అయితే జరిగింది. కాబట్టి తను ఇప్పుడు మీకు ఫేవరబుల్గా మీ యొక్క రిలేషన్ యొక్క గ్రోత్కు, మీ రిలేషన్లో చాలా హార్మోని అనేది రావాలని మీరు తన కోసం ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారని తనకు తెలుసు. అంటే మీరు తనలాగా థర్డ్ పార్టీ చూజ్ చేసుకొని వెళ్ళే మైండ్ సెట్ మీరు కాదు అని మీ పర్సన్కి అయితే గట్టి నమ్మకము. తనకు చాలా అడిక్షన్స్ అయితే ఉన్నవి, మీకు ఎలాంటివి లేవు అని కూడా తనకైతే తెలుసు. తను మీ గురించి థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ తను ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, నేను అసలు నిన్ను పట్టించుకోవడం లేదు, నా లైఫ్లో నేను ఉంటున్నాను, నువ్వెవరో నాకు సంబంధం లేదు అనేలాగైతే బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు గతంలో వెంట పడే వాళ్ళు ఇప్పుడు కూడా అలాగే పడతారు. ఎగ్జైట్మెంట్గా తను ఫీల్ కావచ్చు అనేలాగా. అంటే తను చేయాల్సిన పనిని మీరే చేసేస్తే తనకు చాలా సులువు కదా అనేలాగా అనుకుంటున్నారు. బట్ మీరు అలా లేరు. మీ లైఫ్లో మీరు పార్టీస్కి వెళ్తున్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, బర్త్డే పార్టీస్కి, మ్యారేజెస్కి, శారీ ఫంక్షన్స్కి, ప్రతి దానికి మీరు అటెండ్ అవుతున్నారు. గృహ ప్రవేశాలకు, లేదంటే ఎవరైనా మీ ఫ్యామిలీస్లో ఎక్స్పైర్ అయిన వాళ్ళ దగ్గరికి, ప్రతి ఒక్క అకేషన్కి మీరు వెళ్తున్నారు. మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటున్నారు. అంటే తను మిమ్మల్ని, మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే తను ఇలా డిలే చేయడం వల్ల మీ యొక్క ఈ లేట్ మీ రిలేషన్ ఒకరి నుంచి ఒకరు విడిపోయి స్పేస్ అనేది వచ్చింది కదా, దానివల్ల తను థర్డ్ పార్టీతో అలాగే కంటిన్యూ కావచ్చు అనేసి స్పేస్ అయితే పెట్టారండి. కానీ ఈ స్పేస్ అనేది మీకు యూటిలైజ్ అయ్యిందండి. మీరు దీన్ని యూటిలైజ్ చేసుకున్నారు. మీ యొక్క ఫ్యూచర్ యొక్క గ్రోత్ అనేది అయితే బాగుంది. ఇప్పుడు తనకు చాలా ఇబ్బందిగా బర్డెన్గా అయితే ఉంది. మీ యొక్క పర్సనల్ లైఫ్ అయితే చాలా చికాకు చిక్కులతోటి అయితే ఉంది. మళ్ళీ మీతోటి రీయూనియన్ అయిన తర్వాతనే వారి లైఫ్ మళ్ళీ కొత్తగా అయితే ఉంటుంది. వారు కూడా అప్పుడు ఒక అమ్మాయి అనేలాగా ఒక శ్వాస తీసుకొని ప్రాణం వచ్చినలాగా ఫీల్ అవుతారు. మిమ్మల్ని వద్దు అన్న పర్సనే మీకు ఇప్పుడు 100% అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. అంటే ఆ శక్తి అయితే ఒక కాలానికే ఉంటుందండి. నాకు ఈ పర్సన్ వద్దు, నాకు ఈ వ్యక్తులు ఎలాంటి యూజ్లెస్ అనుకునే వాళ్ళతోటే మనకు అవసరాలు అనేటివి తెప్పిస్తుంది. అది యూనివర్స్ యొక్క చేతిలోనే ఉంటుంది. మీ వ్యక్తి కూడా మిమ్మల్ని అలాగే అనడం అయితే జరిగింది. ఇప్పుడు మీ యొక్క అవసరం వారికి అయితే ఏర్పడింది. వారు మళ్ళీ మిమ్మల్ని బ్రతిమిలాడుకునే రోజు అయితే వస్తుందండి. మీ పర్సన్ మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దామండి. మీకు జూన్లో రీయూనియన్ అయితే చూపిస్తుందండి. మిథున రాశి రాశుల వారిగా, వృషభ రాశి, ధనస్సు రాశి, మీనరాశి, కుంభరాశి అండి. ఈ రాశుల వారికి, సింహరాశి, ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. లెటర్ వైజ్ కూడా చూద్దామండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. Q letter, N letter, G letter, X letter, Y letter, C letter, S letter, I letter, E letter. ఈ లెటర్స్ వారికి టీ లెటర్ అండి, టీ లెటర్. ఈ లెటర్స్ వారికి రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి.
16 అండి, 16, 18, 23, 7, 1, 22, 2, 3, 25, 26, 14, 31, 15, 11, 6, 21, 27, 24, 13. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా అయితే రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. A year from now అంటే మీకు ఒక సంవత్సరంలో మీ పరిస్థితులు అయితే సర్దుమణిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయడం వల్ల మీ ప్రశ్నలకైతే సమాధానాలు అయితే దొరుకుతాయండి. ఆపర్చునిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అనేటివి కూడా వస్తున్నాయి, బట్ మీరే గమనించడం లేదండి. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని అడగండి. మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలో అయితే ఉండకండి. The situation will improve. Me situation అయితే ఇలాగే ఉండదు, ఇంప్రూవ్ అయితే అవుతుంది. Within the next few months, కొద్ది నెలల్లో మీ యొక్క లైఫ్లో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. వాకింగ్ అవే, మీరు అక్కడే నిశ్చలంగా ఉండకుండా ముందుకు వెళ్ళిపోండి అని కూడా సమాధానాలు అయితే చెప్తున్నారు. బీ యాక్టివ్, ఎప్పుడు కూడా యాక్టివ్గా అయితే ఉండండి, డల్గా ఉండకండి. పాజిటివ్ అనేది మేనిఫెస్ట్ అనేది చేయండి అని కూడా సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఏమొస్తాయో చూద్దాం. బీ థ్యాంక్ఫుల్, మీకు మీ పర్సన్ అయితే thanks అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఈ పెండిలంలో ఏమొస్తుందో చూద్దాము. మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేసి. మీరు ఇంకా ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చండి. నేను ఈ క్వశ్చన్ వేస్తున్నాను, మీరు ఏ క్వశ్చన్ అయినా దీనికి ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చు. అది చాయిస్ ఆఫ్ యువర్స్. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్, మీరు ఇచ్చే సమాధానం వారు ఎంతో ఆశగా చూస్తున్నారు. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా? చాలా ఫాస్ట్గా తిరుగుతుందండి పెండిలం అయితే. ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. పాజిటివ్గా రావాలి, ఎస్ రావాలి, ఎస్ రావాలి. వారు ఆశగా చూస్తున్నారు. ఎస్ అయితే వచ్చిందండి. మీ పర్సన్ తోటి మీకు డ్యామ్ షూర్గా రీయూనియన్ అయితే జరుగుతుంది. ఎప్పుడు కూడా పాజిటివిటీనే లైఫ్లోకి ఇన్వైట్ చేయండి, నెగిటివ్ను తరిమి కొట్టండి. మీ లైఫ్ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.